దేవుని యొక్క వాక్యం చదువుకుందాం.
ఏంటమ్మా?
మాట్లాడకండి, దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 16 నుండి 27 వరకు మనం చదువుకుందాం. షద్రక్, మేషక్, అబేద్నెగో రాజుతో ఇలాగు చెప్పారు, నెబుకద్నెజరు, ఇందును గూర్చి మీకు ప్రత్యుత్తరం ఇవ్వవలెనను చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సామర్థ్యుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమని నీవు నిలవబెట్టిన బంగారు ప్రతిమ.